Adilabad, నా పేరు లావణ్య. రైల్వే ఓవర్ బ్రిడ్జి పనులు వేగవంతం చేయండి. adilabad పట్టణంలోని స్పిన్నింగ్ మిల్ వద్ద ప్రారంభించిన రైల్వే ఓవర్ బ్రిడ్జి పనులను వేగవంతం చేయాలని adilabad ఎమ్మెల్యే పాయల్ శంకర్ సూచించారు. మంగళవారం బ్రిడ్జి దగ్గర జరుగుతున్న పనులు పనులను ఆయన పరిశీలించి సంబంధిత గుత్తేదారులతో మాట్లాడారు. ఓవర్ బ్రిడ్జి కాకపోవడం వల్ల పట్నం ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, త్వరగా పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. భూసేకరణ కూడా పూర్తి చేసి గడువులోగా పనులు కంప్లీట్ చేయాలని ఆయన అన్నారు. నిర్మాణం పనుల్లో నాణ్యత ప్రమాణాలు పాటించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు జోగు రవి, అశోక్ రెడ్డి తదితరులు ఉన్నారు. ఎంఎం news adilabad.
Plus ఒక వన్ మీటర్ మనకు ఎలక్ట్రికల్ లైన్ ఇన్ని షిఫ్టింగ్ చేసుకుని మళ్ళీ లైన్స్ వాళ్ళ వాళ్ళ కోసం, మన కోసం కాదు, వాళ్ళ కోసం లైన్ కూడా ఉండాలి. ఇది అది ల్యాండ్ ఎక్విజిషన్ అయిన తర్వాత వస్తుంది. ఇదైతే స్లాబ్లు అయితే అయిపోతుంది. ఇబ్బంది. స్లాబ్ రెడీ ఉంది, బీమ్స్ రెడీ ఉంది. ఫస్ట్ స్లాబ్
మూడు వందల డెబ్బై మీటర్లు వస్తుంది రిటైనింగ్. దాన్ని చూస్తే మనం రెడీ ప్యాక్ చేస్తే అందరికీ మార్చిన తర్వాత స్లాబ్.